శివతత్వం గురించి మొదలు పెడదాం.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే బ్రహ్మ సృష్టి, విష్ణు స్థితి, శివుడు అంటే లయము. మనం శివుణ్ణి ఆరాధించేటప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు విష్ణువుకి అలంకారము లేకపోతే రూపము నామము అన్నీ, శివుడి దగ్గరకు వచ్చేటప్పటికి నిరాకారము. మనకి విభూతి ఏం తెలియచేస్తుంది అని అంటే, ఎప్పటికైనా నేను ఇలాగే భస్మం అవుతాను.
ఓ ఇలాంటివి చేయడం వల్ల ఏం జరుగుతుందమ్మా?
మంత్రం మీరు పూర్తి చేసిన తర్వాత రెండవది మీ మనస్సుని మీరు తెలియకుండానే కంట్రోల్ అయిపోతుంది.